మనకు స్థాయిని మించి ఏదో అవకాశం వచ్చింది కదా అని చెప్పి గొప్పలకు పోయి ఎదట వాళ్ళని నీచంగా మాట్లాడితే మన పరిస్థితి బయట గెంటించుకునే పరిస్థితే వస్తుంది. హల్లెలూయా. మన పరిస్థితి నీచమైన పరిస్థితే వస్తుంది. మన పరిస్థితి రోడ్డు మీద పడే పరిస్థితే వస్తుంది. మన పరిస్థితి దిగజారే పరిస్థితే వస్తుంది. హల్లెలూయా. ఎప్పుడు కూడా మనము మనకు మించిన దాని జోలికి వెళ్ళకూడదు. మనకు మించింది మనం ఆశించకూడదు. మనకు మించిన విషయాలు మనం పట్టుకోకూడదు. ఏ విషయంలోనూ కూడా మనకు మించిన మన స్థాయి ఏంటో మనకు తెలుసు, మన స్థితి ఏంటో మనకు తెలుసు, మన పరిస్థితి ఏంటో మనకు తెలుసు. ఆ స్థాయిలోనే మనం బ్రతకాలి. కానీ మనకు మించిని అంటే కొండకు వెంట్రుకేస్తాం అంటారు చాలా మంది. అలాంటి పనులు ఎప్పుడు చేయమాకండమ్మా. అలా చేసి ముందుకు వెళ్తే నష్టం మనకే గాని కొండకు కాదు. ఒక పొట్టేలు వెళ్ళి నా కొమ్ములు బాగా వాడిగా బలంగా ఉన్నాయని కొండను కొట్టడం మొదలెట్టిందంట. కొండను కొట్టగా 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 కొమ్ములు ఇరిగిపోతాయేమో గాని కొండకేమైనా అవుతుందా? ఏమీ అవ్వదు. అది మన స్థాయి ఏంటో మనం తెలుసుకోవాలి, మన పరిస్థితి ఏంటో మనం తెలుసుకోవాలి, మన స్థితి ఏంటో మనకు తెలుసుకోవాలి. దానికి తగ్గట్టు ప్రవర్తించాలి. దేవుడు కొంచెం ఆశీర్వదిస్తే, కొంచెం గొప్ప చేస్తే, కొంచెం అభివృద్ధి పరిస్తే మనం ఎక్కడి నుంచి వచ్చామో అది గ్రహించాలి. కానీ మనకు ఉన్న నేలను మర్చిపోయి, మన స్థితిని మర్చిపోయి, మన పూర్వస్థితిని మర్చిపోయి, ఓ నా అంతటోళ్ళు లేరు, నా అంతటోళ్ళు లేరు, నా అంత గొప్పోళ్ళు లేరు అని చెప్పి విర్రవీగితే దేవుడు మళ్ళీ నిన్ను కిందకి తీసుకొచ్చి పెట్టేస్తారు.